Hi hello, welcome back to our channel Harika sweet home. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
అందరికీ ఈద్ ముబారక్
శుభాకాంక్షలు. ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు. సో ఇవాళ ఇంకొక ఫన్నీ ఛాలెంజ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే వాటర్ మిలాన్ ఛాలెంజ్ అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది. హ్యాండ్స్ అసలు యూజ్ చేయకూడదు, ఓకేనా? హ్యాండ్స్ అసలు యూజ్ చేయకుండా తినాలి అనమాట. టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో కంప్లీట్గా తినేయాలి మ్యాక్సిమం. బట్ క్వాంటిటీ ఎవరిదైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు లూజర్, కొంచెం ఎవరిదైతే కంప్లీట్ అవుతుందో వాళ్ళు విన్నర్ అనమాట. సో ఇదే ఛాలెంజ్. టెన్ మినిట్స్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారని లాస్ట్ వరకే చూ చూసేయండి. ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం వస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫోన్ తీసుకోండి,
పెద్దదైంది ఫోన్.
టైమర్ ఆన్ చేస్తాను. Okay, ready, one two. Satvika ఇలా నువ్వు పెట్టు, నువ్వు ఇలా ఫోన్ పట్టుకో, జస్ట్ ఇలా వచ్చి, ఓకేనా?
ఆన్ చేయి, ఆన్ చేసి పక్కన పెట్టబ్బా.
ఆన్ చేస్తాను, నేను ఆన్ చేస్తాను. ఆన్ చేసి పక్కన పెట్టానా? నువ్వు చేతీసినా? ఓకే, స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
తూచి కింద పెట్టాలి అది,
అది
అది దాని కింద పెట్టాలి.
అది
ప్లేట్ని ఇట్లా కింద పెట్టుకుని తినాలన్నమాట.
పట్టుకోవచ్చా? కాయను పట్టుకోవచ్చా?
పట్టుకోకూడదు, అవి రోజు పట్టుకోకూడదు, కాయని పట్టుకోకూడదు,
ఇది పక్క కదిలిపోతుంది, పట్టుకోకుండా ఎట్లా?
బ్యాలెన్స్ చేసుకోవాలి.
బాగా టేస్టీగా ఉంది.
ఏమి దేవుడా,
ఏ కాయను పట్టుకోవచ్చు హారిక, ఉండట్లేదు. నువ్వు కూడా పట్టుకో.
కాయని పట్టుకొని తిన్నప్పుడు ఒకటి చేయి టచ్ అవ్వకూడదు కదా,
మనం ఇట్లా తినట్లేదు కదా, కాయను పట్టుకుంటే పట్టుకుంటే ఎట్లా తింటారు?
అదే రూల్ అనమాట. ఇలా పెట్టుకోవాలి అంతే. నేను పట్టుకున్నానా ఏంది?
చాలా కష్టం ఉంది.
కష్టం కాబట్టి ఛాలెంజ్ అనేది ఈజీగా ఇస్తే ఏముంది? కావాలంటే ప్లేట్ని రొటేట్ చేసుకోవచ్చు.
నాకైతే కాయ దొరకట్లేదు, నేను పట్టుకుంటున్నా హారిక, నీ ఇష్టం అది.
రూల్స్ అసలు బ్రేక్ చేయొద్దు చెప్తున్నా. రూల్స్ బ్రేక్ చేస్తే వేస్ట్ ఆడుకుడు గేమ్ కదా.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిందండి.
ఆ తొండిగా ఆడితే ఎవరిదైనా అయిపోతుంది.
రావట్లేదు ఇది అసలు. కట్ చేసుకుంటే బాగుండేది. నోటితో తినాలా ముక్కుతో తినాలా? హారిక నవ్వుతున్నావా?
ముక్కుతో ఏం తినచ్చు, పర్లేదు.
టెన్ మినిట్స్ టైం అంటే four four and half minutes అయింది. ఇంకా రావట్లేదు ఇది తిండికి. కానీ నేను కాయ పట్టుకుంటున్నా చిన్నగా చిన్నగా. నువ్వు కూడా కాయ పట్టుకో.
అలా చేయకూడదు, రూల్స్ రూల్సే.
తిండికి రాదు మా,
లేదు.
మూతికి అయిపోయింది. కాయ మాత్రం చాలా టేస్టీగా ఉంది.
అమ్మ ఏం చేస్తున్నావు? తొందర తిను, తొందర తినమ్మా.
డాడీ డాడీ తినే చూస్తుంటే నాకు అసలు
సరే కళ్ళు మూసుకొని తినేసే, దాన్ని చూడుకుంటూ ఉంటే. అవును, కళ్ళు మూసుకొని తిని లేకుంటే దాడి విన్ అవుతాడు.
నాకు అసలు నా బాగట్లేదు నాన్న ఉండు.
తొందర తినేసా, లేకుంటే దాడినే విన్ అవుతాడు. చూడు ముందే ఎట్లా తిన్నాడు.
బట్ కాయ మాత్రం చాలా టేస్టీగా ఉంది.
తొందర తినమ్మా.
బా, నా ముక్కు స్నానం చేస్తుంది. ముక్కు స్నానం చేస్తుంది, ముక్కులో వెళ్తుంది.
డాడీ తనతో పాటు నీ గడ్డం కూడా స్నానం చేస్తుంది చూడు,
అవునా, నా గడ్డ కూడా నా మీసాలు
నీ పెద్దాడు కూడా.
ఓహో మొత్తం స్నానం చేస్తున్నాయి.
నాకు నవ్వలేక ఏడుపు వస్తుంది.
నా ముక్కును వస్తుంది వద్దు నా నసరగారని
అమ్మ తొందర తినమ్మా.
కాయ పట్టుకుంటున్నాను, నీ ఇష్టం, నువ్వేమైనా
ఉయ్ మా నువ్వు పట్టుకో డాడీ,
ఓకే ఫైనల్గా ఇది ఇది ఇలా పట్టుకోవచ్చు అనమాట కాయన అంతే.
ఇదిగో.
ప్లేట్ పెట్టుకో.
అయినా రాదురా, ఇది సెంటర్ ఎట్లా వస్తుంది?
రాదా?
నువ్వు మొత్తం కంప్లీట్ తినాలంటే కనుక తుంచుకోవాల్సిందే. ఇంకా ఎట్లా వస్తుంది? రాదు కదా,
అమ్మ తొందర తినమ్మా, అట్లా దా దా తిన్నట్టు తినేసే తొందరగా.
రావట్లేదండి. ఇంకా ఇదిగోండి అయిపోయింది చూడండి.
ఆహా తినాల్సింది అంత పూర్తిగా తిను.
ఇక ముక్కు ముక్కుకు వస్తుంది, మొత్తం ముక్కులోకి వెళ్ళిపోతుంది.
తినాల్సింది ముక్కలకి వెళ్ళినా. అమ్మ నువ్వేంటి తిన్నా?
సెవెన్ మినిట్స్ అయింది.
సెవెన్ మినిట్స్ అయిందా?
అమ్మ బాగుంది,
విత్తనాలు
నవ్వుతూనే ఉండు. ఇంకా
ఫైవ్ మినిట్స్ అది.
సెవెన్ అయింది.
కాదు, ఫైవ్.
లేదు చూడు.
ఎందుకో ఆడ టైం కూడా సేమ్ కదా.
Okay okay
అమ్మా నువ్వేంటి డాడీ కాదు,
అయిపోయిందండి అది.
అయిపోలే డాడీ, పూర్తిగా తినాల్సిందే.
ఇంకా తుంచుతున్నాను,
అమ్మ తుడుచుకో నువ్వు కూడా.
తుంచుకుని ఎట్లా వస్తున్నాను రాదు. ఇంకా
ఓకే కానీ ఇవ్వండి. టెన్ మినిట్స్ కదా టైము, సెవెన్ మినిట్స్ అయింది చూద్దాం. Seven eight minutes. నన్ను డిస్టర్బ్ చేయొద్దండి, నేను తినేవండి.
నిన్నెవరు డిస్టర్బ్ చేశారు Harika? ఓ ఇప్పుడు రావట్లేదు ఇది.
అమ్మా నా
కట్ చేసుకుంటే రాదు అనేది.
అమ్మ నువ్వు తొందర కట్ చేసుకో. అమ్మ
ముక్కులో ముక్కులోకి వెళ్తుంది, కష్టంగా ఉంది. అమ్మో దేవుడా.
I am a monkey.
బా ఎందుకులే అబ్బా, ఒప్పేసుకున్నా కానీ.
ఎక్స్క్యూజ్ మీ, అయిపోయిందండి, నాదే విన్ను.
Timer
ఇదిగో హారిక గారిది ఇంకా చాలా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ కాదు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
ఏ Eight eight.
Okay,
Done, congrats. Okay friends, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కాసేపు సరదాగా ఉంటుందని ఛాలెంజింగ్ చేశాను.
it's very funny యార్.
Okay, thank you for watching.
Bye bye.